హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మాచిపత్రి అండి. దీనికి ఎక్కువగా ఈ మొక్కకి మిల్లీబగ్స్ వస్తూ ఉంటాయండి. దీన్ని పిండి నల్లి అని కూడా అంటారు. ఇది పెస్టిసైడ్ స్ప్రే చేసిన నెక్స్ట్ డే వీడియో తీసానండి. స్ప్రే చేసేటప్పుడు చూపించాను కానీ అందులో మిల్లీబగ్స్ సరిగ్గా చూపించలేకపోయాను. ఇప్పుడు దీని నివారణ ఎలాగో చూద్దాం. దీనికోసం మనం నీమ్ ఆయిల్ ప్లస్ ఏదైనా లిక్విడ్ హ్యాండ్ వాష్ తీసుకోవాలి. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. హ్యాండ్ వాష్ ఏదైనా పర్లేదు, మీ దగ్గర ఉంటే ఆర్గానిక్ లిక్విడ్ వాడండి. నా దగ్గర ప్రస్తుతం లేదు. దీనికోసం మనం 1 లీటర్ నీటికి 50 ml neem oil, 5 drops liquid వేసి అప్పుడు తర్వాత వాటర్ పోయండి, బాగా మిక్స్ అవుతుంది. స్ప్రే చేసే ముందు ఇలా ఏదైనా చీపురు పుల్ల కానీ ఏదైనా అగరబత్తి పుల్ల కానీ ఉంటే దాంతో కొంచెం నొక్కి చూడండి, కొంతవరకు సరిపోతాయి. చేయకపోయినా పర్వాలేదు, నేను బెస్ట్ రిజల్ట్ కోసం అలా చేశాను. స్ప్రే చేసేటప్పుడు ఆ వాటర్ స్టెమ్ వరకు వెళ్ళేలా చూసుకోండి. అలాగే కొంచెం ఎండగా ఉన్నప్పుడు చేస్తే ఇది మనకు బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ డే ఒకవేళ మీకు ఇంకా ఉన్నాయనిపిస్తే మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో నార్మల్ వాటర్తో స్ప్రే చేయండి. ఒకసారి ఫోర్స్గా స్ప్రే చేయండి. ఇప్పుడు ఎక్కడైనా ఉంటే పోతాయి. నాకైతే ఇంక అసలు ఒక్కటి కూడా లేదండి. ఇది మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎవరికైనా అవసరమైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. బాయ్ అండి, thanks for watching.